మనిషి మనిషికి మీ లాంటి రాజమనులో శిరస్సు మంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నాడు సగర కులస్తులకు ఎంతో మంచి రోజు ఈరోజు ఎంతో మీకు సంతోషాన్ని అవసరాన్ని అభివృద్ధిని అందుకుంటాడు ఈరోజు మీ మనసు నిండా సంతోషం కలిగే ఈరోజు రాచమల్లు కూడా అత్యంత సంతోషకరమైనటువంటి రోజే మీకు ఏది సంతోషమో నాకు అదే సంతోషం ఏ చర్యల వల్ల మీ కులం సంతోషంగా ఉంటుందో ఆ చర్యలకే మీ గిడ్డ రాచమల్లు ఎప్పుడూ మీతో ఉంటాడు ప్రయాణం చేస్తాడు మీతో కళ్యాణ మండపానికి సంబంధించి ఒక సంవత్సరం క్రితం ఎదురుగా ఉండే హెల్త్ క్లబ్లో రోజు మనం సమావేశమైతే నేను మిమ్మల్ని ఒక విందు కార్యక్రమానికి భోజనానికి ఆహ్వానిస్తే కేవలం సగర కులస్తులు మాత్రమే ఆహ్వానించి దాదాపు వెయ్యి పదహైదు వందల మంది ఆ రోజు కలిసి మనం భోజనం ఆ రోజు నా ఆహ్వానాన్ని మన్నించి అంతమంది అక్కడికి వచ్చి సంతోషంగా నాతో ఉండడమే కాకుండా మా కులానికి సంబంధించి కళ్యాణ మండపం లేదు పేదరికం నుండి ఈ కులాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది మా బిడ్డల పెళ్ళిళ్ళ కోసమైనా శుభకార్యాల కోసమైనా మా పెళ్ళిళ్ళ తర్వాత మిగతా శుభకార్యాలు జరిగినప్పుడు వచ్చే ధనం చేత కులంలోని పేదరికాన్ని దానికోసం ఒక మండపం మాకు కావాలి అయితే స్థలాన్ని కొనగలిగిన శక్తి మా దగ్గర లేదు కాబట్టి ఆ స్థలానికి సంబంధించిన ధనాన్ని డబ్బులను ఇవ్వగలిగితే మేము తలా ఇంత చందాలు వేసుకొని ఒక మండపాన్ని మేము నిర్మించుకుంటామని చెప్పి హెల్త్ క్లబ్లో అడిగినారు ఆరోజు సంవత్సరమైంది బహుశా ఆ రోజు నేను ఇంతే వేదిక మీద నుంచి మీకు మాట ఇచ్చిన తప్పనిసరిగా సగర కులస్తుల కోసం కళ్యాణ మండపం నిర్మించుకునేదానికి కావలసిన స్థలాన్ని ఆ స్థలం ఎక్కడైనా మీరు కొనుగోలు చేస్తే ఆ డబ్బు నేనే ఇస్తానని చెప్పి మీకు మాట ఇచ్చిన ఇచ్చిన మాట మేరకు ఈరోజు సగర కులస్తులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు చాలా సంతోషపడతా ఉన్నా గర్వపడతా ఉన్నా ఒక బాధ్యత నుంచి నేను విముక్తి కాగలిగిన ఒకరికొక మాట ఇచ్చినామంటే ఆ మాటని చెల్లించేంత వరకు నేను ఈశ్వరుని ఎప్పుడు ప్రార్థన చేస్తా ఎవరికైనా నేను ఒక మాట ఇస్తే ఆ మాటను చెల్లించుకునేంత వరకు నా ప్రాణాన్ని నిలపమని కోరతా ఈశ్వరుణ్ణి నేను ఆ మాట చెల్లించిన తర్వాత నా ప్రాణం తీసుకోమని కోరతా సగర కులస్తులకు మాట ఇచ్చిన ఇచ్చిన మాటని ఈరోజు చెల్లించుకోగలిగిన ఎంతో ఆనందపడతా ఉన్నా ఇక తదుపరి కార్యక్రమం ఈ స్థలానికి డెబ్భై ఐదు లక్షలని చెప్పినారు మీ సగర కులస్తుల నాయకులు ఎకరా ఇరవై ఐదు చెట్లు కొంటానమన్నా డెబ్బై ఐదు లక్షలవుతుందని చెప్పి స్థలం వాళ్ళే చూసినారు నేను వారికి స్థలం విరాళంగా ఇవ్వలే స్థలం వాళ్ళు కొనుగోలు చేసినారు స్థలం కొనుగోలు చేసినటువంటి మొత్తం డెబ్బై ఐదు లక్షలు నేను వాళ్ళకి ఇచ్చిన నేను ఇక ఆ స్థలంలో కళ్యాణ మండపం నిర్మించాల దీనికి రెండు రకాలుగా నిర్మించవచ్చు మండపం ఏదో మన పెళ్ళిళ్ళు ఆరు వందల వందో ఏడు వందల వందో చేసుకుంటాం ఒక రకంగా నేను పర్వాలేదు అనుకుంటే ఒక కోటి రూపాయలతో చేయవచ్చు దానివలన ఇతర వాళ్ళు వచ్చి మన మండపంలో పెళ్ళిళ్ళు చేసుకోరు మనకు ఆదాయం రాదు మన పేద పిల్లలకు మనం ఏమి చేయలేము పేద కుటుంబాలకు మన కులంలో ఉండే వాళ్ళకి ఏం చేసుకోలేము అట్లా కాకుండా సమిష్టిగా మీరందరూ ఆలోచన చేసి ఐక్యమత్యంతో పిడికిలి బిగించి ఒక డెబ్బై మందో ఎనభై మందో మీ కులంలో ధనం ఉండగలిగిన వాళ్ళు కొంత రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వగలిగిన స్థోమత కలిగిన వాళ్ళు ముందుకొచ్చి ఆ మండపానికి వాళ్ళు నిర్వాహకులకు దానికోసం బాధ్యత తీసుకొని తలా ఇంత చందాలు వేసుకొని దానికి ఒక పద్ధతిని ఏర్పాటు చేసుకొని ఆ పద్ధతి ప్రకారం ఒక రెండు రెండున్నర కోట్ల రూపాయలతో మండపానికి నిర్మించగలిగితే ఇది ఇక్కడనే రెడ్డి కళ్యాణ లాగా నిర్మించగలుగుతారు మీరు ఎకరా ఇరవై ఐదు సెంట్లు అంటున్నారు కాబట్టి పార్కింగ్ ప్లేస్ కానీ కిచెన్ కానీ డైనింగ్ కానీ మండపం కానీ ఒక పదహైదు వందల మంది సిట్టింగ్ కూర్చొని పెళ్లి చూసేదానికి కావాల్సిన ఏర్పాటు అంతా జరుగుతుంది రెండున్నర కోట్లు మూడు కోట్లు అప్పుడు సగర కులస్తుల పెళ్ళిళ్ళు కాకుండా ఇతర కులస్తులు ఎవరైనా వచ్చి మీ దగ్గర పెళ్లి చేసుకుంటారు అప్పుడు మీ కళ్యాణ మండపానికి కూడా ఈ మండపాలకి ఇచ్చినట్టే ఒక్కొక్క పెళ్ళికి రెండు లక్షలు లక్షన్నర రెండున్నర రకరకాలుగా చెల్లిస్తారు సంవత్సరంలో నలభై నుంచి అరవై పెళ్ళిళ్ళు జరుగుతాయి నలభై నుంచి అరవై పెళ్ళిళ్ళు ఎంత గొప్పగా వేసుకున్నా మీ ఉండబడిన బ్రతుటో నియోజకవర్గంలో సగర కులస్తుల స్ట్రెంత్ ప్రకారం చూసుకుంటే ఆ సంవత్సరానికి కలిపి మీ కులంలో ఒక ఐదు పెళ్లిళ్ళ కంటే ఎక్కువ జరగవు ఆ ఐదు బిల్లులు మీ ఉచిత ఇయ్యాలనేది నా అభ్యర్థన మీ కుల సంఘ నాయకులు నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా కేవలం మెయింటెనెన్స్ ఛార్జీ మాత్రమే తీసుకోవాలి మీరు నేను మీకు డబ్బులు ఇచ్చిన కూడా ఒకే ఒక పర్పస్ సగర కులస్తులు పేదవాళ్ళు కాబట్టి పేదరికంలో ఉండే ఆ కులస్తులు వివాహాలు చేసుకునేప్పుడు డబ్బు లేక ఎక్కడో చిన్న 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 దేవాలయాల్లోనో ఒక యాభై మంది కూర్చుండేసేవాటనో సరైన నీళ్లు వసతి లేకుండా ఆ పెళ్లి చేసుకునేటప్పుడు ఆ కుటుంబ సభ్యుల మనసు కనిపిస్తూ ఉంటుంది మనం పేదవాళ్ళము పేదరికంలో ఉండడం చేతవి కదా నా బిడ్డ పెళ్లి నా కొడుకు పెళ్లి కూడా చేసుకుంటా ఉన్నా లేకుంటే నేను కూడా గొప్పగా మంచిగా అందరినీ బంధువులను స్నేహితులను కొన్ని వందల మందిని పిలిచి ఆర్పాటంగా బాగా సంతోషంగా చేసుకుందును కదా అని బాధపడకుండా ఉండాలి మన కులస్థులంటే ఇటువంటి కళ్యాణ మండపాలలోనే అందరితో పాటు సమానంగానే సగర కులస్థులు కూడా వారి బిడ్డల పెళ్ళిళ్ళు గొప్పగా చేసుకోవాలి అట్లా గొప్పగా చేసుకోవాలంటే వారు రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతుంది ఆ డబ్బు లేక వాళ్ళు చేసుకోలేరు ఆ స్థితి ఉండకూడదు కాబట్టి మీరు నిర్మించబోయే కళ్యాణ మండపానికి నేనేమైతే ఏదైతే స్థలం కోసం విరాళంగా డెబ్బై ఐదు లక్షలు మీకు ఇచ్చినానో దాని ప్రతిఫలంగా మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఓటు కాదు మిత్రులారా ఓటు కాదు నేను ప్రతిఫలంగా ఆశించేది సగర కులస్తుల యొక్క వివాహాలకు ఉచితంగా కళ్యాణ మండపాన్ని మీరు ఇవ్వాలనేది నా అభ్యర్థన కరెంటు బిల్లు తీసుకోండి స్వీపర్కు మెయింటెనెన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే తీసుకోండి ఒక్క రూపాయి కూడా మండపానికి డబ్బు మాత్రం తీసుకోకూడదు ఉచితంగానే మనం వాళ్ళు చేసుకోవాలి సగర కులస్తులు వివాహం చేసుకునే సందర్భంలో ఆ డేట్కి ఎవరైనా డబ్బులు ఇస్తామని వచ్చినా కానీ మనం ఇవ్వకూడదు సగర కులస్తులకి ఇవ్వాలి అది అయిపోయిన తర్వాత ఎవరికైనా సరే ఏ కులానికైనా సరే మీరు వివాహానికి మీ ప్రకారం రెండు లక్షలు రెండున్నర మీరు ఏమనుకుంటారో ఆ ప్రకారం ఇచ్చి ఆ వచ్చిన డబ్బును జాగ్రత్తగా బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు కానీ యువకులు కానీ బాధ్యతగా నిస్వార్థంగా ఉండి అకౌంటబులిటీగా ఉండాల రెస్పాన్సిబులిటీగా ఉండాల కులానికి సంఘానికి ప్రతి రూపాయి సమాధానం చెప్పగలిగినటువంటి నిస్వార్థపూరితమైన క్రమశిక్షణ కలిగిన నిజాయితీదే పలులే అందులో ఉండి దాన్ని జలిపి ఆ డబ్బును మిగిలించి సంవత్సర సంవత్సరము సగర కులస్తులో నుండే పేద పిల్లల వివాహాలకు కానీ పిల్లల విద్య కోసం కానీ జబ్బుల కోసం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉండే సహాయం ఉంది చదువుకు ఉంది పెళ్ళిళ్ళకు విద్యకు ఉంది అంతగా లేదు కానీ ఉంది ఆరోగ్యానికి ఉంది పెళ్ళిళ్ళ విషయంలో కానీ విద్య ఆరోగ్య విషయంలో కూడా ప్రభుత్వంతో సహాయం అందకుండా ఉన్నటువంటి కేసులకు సగర కులస్తులకి దీంట్లో నుంచి డబ్బు పెట్టడము లేకపోతే పేదవాళ్ళు ఎవరైనా ఏదైనా నాయన చూసుకోకుండా అమ్మను నాయన ఉంటే అట్టడోళ్ళు ఉంటే వాళ్ళకేదైనా మనం రేపు వృద్ధ శరణాలయం పెట్ట ఇట్లా రకరకాలుగా ఉప్పుర కులస్తుల యొక్క మౌలికమైన వసతుల కోసం వారి యొక్క అభివృద్ధి కోసం ఈ కళ్యాణ మండపం ద్వారా వచ్చే డబ్బును వినియోగించేదానికే మీరు ప్రణాళిక రూపొందించుకొని దినదినాభివృద్ధి చెందుతూ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈ బృదుటోని చేసుకోవలేని సగర కులస్థులు సామాజిక గౌరవాన్ని గొప్పగా అందుకోవాలని చెప్పి ఆర్థికంగా పరిపుష్టిని కలిగి ఉన్నతమైన జీవన ప్రమాణాలతో మీరు జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆశిస్తా ఉన్నాను మీ వైపు నుంచి నా ఈ డెబ్బై ఐదు లక్షల రూపాయలు మీకు ఇవ్వడానికి యొక్క కారణం దాని వెనుక ఉండే నా స్వార్థం నా అభ్యర్థులు కూడా సగర కులస్తుల యొక్క ఆనందమే వారి అభివృద్ధి నా స్వార్థం ఓటు అంటారా మిత్రులారా చెప్తాను నేను ఎవరికైనా సరే ఓటు అనేది నా సమర్థవంతమైన నాయకత్వాన్ని చూసి వేయండి ఓటు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన చూసి ఓటు వేయండి ఓటు అనేది నా పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క గుణగణాలు వారి వారి గ్రామాలలో ప్రజలకు ఉపయోగపడే విధి విధానాలు చూసి ఓటు వేయండి ఓటు అనేది నా మానవతా హృదయంతో పేదవారికి ఉపయోగపడే నా మానవత్వ విలువలకు మీరు ఓటు వేయండి ఈ ఊరును ప్రశాంతంగా ఉంచడానికి నేను ఏ మేరకు శాంతియుతమైన వాతావరణాన్ని ఈ ఊర్లో అందించగలిగినానా అందించలేదా అనేదానికి ఓటు వేయండి కుతాల కులాలను మతాలను అన్నిటిని కూడా సమానంగా ప్రేమించగలిగి ఏ కులం వారి ఇంట్లో పోయినప్పుడు రాచమల్లు ఆ కులస్తుడే ఇంతకుముందు కూడా చెప్పిన రాచమల్లుకి ఏదైనా కులం ఉందంటే అది రెడ్డి కులం కాదు రాచమల్లుకి ఏదైనా కులం ఉందంటే అది పేదరిక కులమే కారణం నేను పేదరికంలో జన్మించిన పేదరికంలోనే పెరిగిన పేదరికములతోనే సవాసం చేసిన నేను నా కులం పేదరికం నా మతం మానవత్వం అట్లా మీరు ఆలోచన చేసి నాలో ఆ మానవతా విలువలు ఉన్నప్పుడు సమర్థవంతమైన నాయకత్వం ఉన్నప్పుడు నా జెండా గొప్పగా మీకు సేవ చేయగలిగినప్పుడు నా పార్టీ నాయకులు కార్యకర్తలు మీకు అందుబాటులో ఉండగలిగినప్పుడు ఈ ఊరు అభివృద్ధి చెంది ప్రశాంతంగా ఈ ఊరు వాతావరణం ఉండగలిగినప్పుడు వాటిని మాత్రమే చూసి నాకు ఓటు వేయండి నేను చెప్పింది నిజమైతే ఓటు వేయండి నేను చెప్పింది అబద్ధమైతే నాకు ఓటు వేయొద్దు తిరస్కరించండి మా పార్టీ నాయకుడు మా ప్రియతమ నాయకుడు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉండేది ఇదే ప్రొద్దుల్లో రాచమోలు చెప్తా ఉండేది ఇదే మా జెండా కానీ మేము కానీ ప్రతి గడపను స్పర్శించి ప్రతి కుటుంబానికి సహాయపడి ఉంటే మమ్మల్ని ఆదరించండి అభిమానంతో మా జెండా కానీ మేము కానీ ఈ నియోజకవర్గంలోని ఏ గడపను స్పర్శించకపోయినా ఆదరించకపోయినా సహాయం చేయకపోయినా మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నాం నేను ఇది మా నుంచి మీకు వచ్చే అభ్యర్థన సగర కులస్తుల పెద్దలారా ఇక ఎంతోమంది ఇక్కడ ఉండేవాళ్ళు రవి నా సీతపల్లి రవి చనవరాజపల్లి సీను మా మురళి కిషోరు అన్న అందరూ మిగతా అందరు ఇక్కడ కింద ఉండబడిన అందరూ కూడా చాలాసార్లు ఈ కులానికి మేలు చేసేదానికి మీ కులానికి మేలు చేసేదానికి నిజంగా వాళ్ళని అభినందించాల ఇక్కడ ఉండే వాళ్ళను ఈ నాయకత్వం వహించేవారు ఎందుకంటే సంవత్సరం రోజులు కానీ అంతకుముందు కానీ సగర కులస్తులకు మేలు చేసేదాని కోసం ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ఆ కార్యక్రమాన్ని నెరవేర్చు నెరవేర్చుకునే దానికి ఏ నాయకుడు అయితే మనకు కరెక్ట్గా మనకు ఉపయోగపడతాడని చెప్పి వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని చేసుకునే వాళ్ళు కారణం వాళ్ళకు తెలిసింది తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు సహకరించరు ఈ ఊళ్ళో ఉండే పేద కులాలకు పేద కులాల యొక్క అభివృద్ధి కోసం వారు దాతృత్వాన్ని ప్రదర్శించే మనసు కాదు రాజ్యం అయితే పేద కులాలను దగ్గర తీసుకోగలుగుతాడు దాతృత్వమైన హృదయాన్ని ఇవ్వగలుగుతాడు డబ్బులు ఇవ్వడమే కాకుండా సమానమైన గౌరవాన్ని ఇవ్వగలుగుతాడు ప్రేమను ఇవ్వగలుగుతాడని చెప్పి నన్ను ఎంచుకున్నారు ఎంచుకున్న తర్వాత వారు నాతో ఆ సత్సంబంధాన్ని నిలపగలిగినారు మానవీయమైనటువంటి ఆ సంబంధాలను నాతో కొనసాగించే విషయంలో వాళ్ళు సఫలీకృతులు కాగలిగినారు అంటే వారి పట్ల వారి కులస్తుల పట్ల నాలో ప్రేమను గౌరవాన్ని పెరిగే స్థితికి నన్ను వాళ్ళు తీసుకురాగలిగినారు వారు ఎస్ సగర కులస్తులు ఉన్నతమైన వాళ్ళు ఒక మాట ఇస్తే మాట మీద ఉంటారు బద్ధులై ఉంటారు విశ్వాస పాత్రులై ఉంటారు సవాసానికి వీళ్ళు తరవేతారు మన ఒక సహాయం చేస్తే జీవితంలో తిరిగి మళ్ళా మనకు వాళ్ళ సహాయాన్ని అందించగలుగుతారు వీరితో నేను సవాసం చేయాల్సిందే వీరికి నేను ఉపయోగపడాల్సిందే అనే భావన నాలో కలిగించిన వాళ్ళు వీళ్ళే కాబట్టి వాళ్ళ పట్ల మీరు సదభిప్రాయాన్ని సంపూర్ణమైనటువంటి గౌరవ అభిప్రాయాన్ని కలిగి ఉండాలి రెండవది నా దగ్గర నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇప్పించుకునే క్రమంలో వారు ఎంతో లౌఖ్యాన్ని ఎంతో ఉన్నతమైనటువంటి మర్యాదను ప్రవర్తించినారు తిరిగి కళ్యాణ మండపం నిర్మించడానికి మీ అందరినీ ఐకమత్యం చేయగలిగినారు దాదాపు యాభై అరవై మందిని గుర్తించగలిగి వారి దగ్గర నుంచి రెండు లక్షలు మూడు లక్షలు తీసుకునే ఏర్పాటుకు సమాయత్తమవుతూ ఉన్నారు ఆ తర్వాత మండపం నిర్మించాలంటే ఒక సంవత్సరం శ్రమ ఉంటుంది ఆ సంవత్సరం రోజులు వారి వ్యాపారాల్లో కుటుంబ బాధ్యతలను కాస్త తగ్గించుకొని కులం కోసం కుల ప్రయోజనం కోసం మండపాన్ని నిర్మించేదానికి సంవత్సరం రోజులు వాళ్ళు ఇక్కడ శ్రమించాల్సిన అవసరం ఉంటుంది శ్రమించిన తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ దాన్ని సక్రమంగా నేను నడపడానికి మీ అందరితో కలిసి ఒక కమిటీను మరొకటి ఏర్పాటు చేసుకొని దాని లాభదాయకుల్ని తీసుకొచ్చి కుల ప్రయోజనాల కోసం ఆ డబ్బును ఉపయోగించేదాని కోసం శ్రమించాలి ఇంత ప్రయోజనాన్ని కులానికి చేస్తూ ఉన్నప్పుడు ఆ కులం కూడా వారిని కన్న బిడ్డల కంటే గొప్పగా చూసుకోవాల్సిన బాధ్యత కులస్థులందరిపైన ఉందని కూడా నా అభ్యర్థన మిత్రులారా చివరిగా మీకు చెప్పే మాట ఒకటే నేను అన్నిటికంటే ప్రధానమైనది మీ నుంచి నేను ఆశిస్తూ ఉండేది ఐకమత్యం మీ నుంచి నేను ఆశిస్తూ ఉండేది నిస్వార్థత ఎప్పుడైతే మీలో నిజాయితీ ఉంటుందో ఎప్పుడైతే మీలో నిస్వార్థత ఉంటుందో అప్పుడే ఈ ఉప్పుర కుల సంఘం అభివృద్ధి చెందుతుంది గొప్పగా ఉంటుంది నాయకులకు ఎప్పుడైతే స్వార్థం ఉంటుందో నాయకులకు కుల సంఘ నాయకులకు ఎప్పుడికైతే నీతి నిజాయితీ లోపిస్తుందో అప్పుడు ఆ కుల సంఘం అభివృద్ధి చెందదు అది వారికే పరిమితం అవుతుంది మీకు పరిమితం కాకుండా అందరి ద్రాక్ష పండు అవుతుంది కొన్నాళ్ళకు ఆ సంఘం నేలమట్టమవుతుంది ఆ పరిస్థితి ఉప్పుర కులస్తులకు సగర కులస్తులకు రాకూడదు ఇది దినదినాభివృద్ధి చెందాలంటే గన నాయకత్వం వహించే నాయకులు నిస్వార్థపరితమైన ఆలోచనతో క్రమశిక్షణ కలిగినటువంటి మనుషులై ఈ సంఘాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆశిస్తూ భవిష్యత్ కాలంలో కూడా మన పార్టీనే అధికారంలోకి ఉంటుంది మనమే మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటాం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు ఇంకా ఐదు సంవత్సరాల కాలంలో సగర కులస్థుల యొక్క అభివృద్ధి కోసం నేను ఎంత చేయాలనో అంతకు రెండింతలు ఎక్కువే మీకు చేస్తానని చెప్పి మాట ఇస్తూ సెలవు